హలో అండి, నేను మొన్న 1200 పెట్టి ఒక శారీ తీసుకున్నానని చెప్పాను కదా. అయితే ఆ శారీని నేనే కట్ చేశాను. కట్ చేసేటప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్లు రెండు ఒకే వైపుకి కట్ చేసేసాను కూడా చెప్పాను. కానీ ఎలాగో ఒకలాగా అడ్జస్ట్ చేసి అతుకులు వేసి బ్లౌజ్ అయితే కుట్టేశాను. అంత కాస్ట్ పెట్టి కొన్నప్పుడు బ్లౌజు పాడైపోతే మనసుకు బాధగా ఉంటుంది కదా. ఇంకా పని మన చేతిలోనే ఉన్నప్పుడు ఏ విధంగా అయినా ట్రై చేసేయచ్చు, అందుకే ట్రై చేసేసాను. బ్లౌజ్ అయితే బాగా పర్ఫెక్ట్గా కుదిరిందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. హ్యాండ్స్ కూడా రాసి బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టాను అనమాట. ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను కానీ బాగొచ్చింది. ఇంకా నేను హ్యాండ్స్కి కొంచెం లేస్ లాంటివి పెడదామని చెప్పి బయట లేస్ తీసుకొచ్చుకున్నాను. లేస్ కూడా బాగుందండి. హ్యాండ్స్ కోసం తెచ్చుకున్నాను కానీ శారీకి కూడా పెట్టాను. శారీకి ఎలా పెట్టావు అని అంటారేమో, పెట్టానండి, అది లాస్ట్లో చూపిస్తాను. బ్లౌజ్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. బాయ్.